Ganesh birthday కానీ నేను కొన్ని గిఫ్ట్స్ తీసుకున్నాను. తను అలా రియాక్ట్ అవుతాడు.
ఇది పిఎస్ ఫైవ్ ఏమో.
ఎక్కువ చేయ
ఫస్ట్ నాకు నేను ఫస్ట్ నేను కన్ఫ్యూజ్ అయిపోయింది దేంట్లో ఏటుందో.
ఏంటి మామా, ఈ గిఫ్ట్ గణేష్కి చాలా కావాల్సింది, చాలా ఇష్టమైంది.
అదే యాపిల్ ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, నా కంట్లో నీళ్ళు వస్తున్నాయి. మన మంచిగా
సో వేరే గిఫ్ట్ ఉంది, అవన్నీ మీ మీరు చూడకూడదు.
three two one start. Hello guys, welcome back to our channel Kallu Gani Official.
Hello guys, welcome back to our channel Kallu Gani Official. So Ganesh birthday అయిపోయింది, కాకపోతే గణేష్ బర్త్డే కానీ నేను కొన్ని గిఫ్ట్స్ తీసుకున్నాను. సో బర్త్డే ఎలాగో మనకి అవ్వలేదు కాబట్టి కొన్ని గిఫ్ట్స్ ఇస్తున్నాను అనమాట.
కొన్నేనా?
కొన్ని అంటే ఇంకా చాలా కొందాం అనుకున్నాను, కాకపోతే అలా అవ్వడం బట్టి హాస్పిటల్లోనే సగం అయిపోయింది. ఏదే కొన్ని
హాస్పిటల్లో ఇంజక్షన్లు ఆ సెలైన్లు ఇచ్చారు.
ఏదో కొన్ని తీసుకున్నాను, అది మీరు చూడండి. ఒక్కొక్కటి ఇస్తాను. తను అలా రియాక్ట్ అవుతాడు అంటే తనకి ఏదైతే కా గణేష్కి ఏదైతే కావాలో, గణేష్కి ఏదైతే యూజ్ ఉందో అవే కొంటున్నాను అనమాట. ఇంకా చాలా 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 కొందాం, చాలా ఎక్కువ ప్లాన్ చేశాను.
చాలే, ఇప్పుడు గిఫ్ట్స్ ఓపెన్ చేయాలి. దా చాలు.
ఇది చాలా ఎక్కువ అవుతుంది. తన్నేలు
సో ఫస్ట్ గిఫ్ట్ ఇది ఏటని చెప్పు.
ఫస్ట్ బేబీ, ఇంకా ఈ గిఫ్ట్ నీకు బేబీ.
తన్న ఫస్ట్ ఇది దీంట్లో ఏటని చెప్పు ఫస్ట్.
ఏది పట్టు. దీంట్లోనా
ఏ అవే చెప్తాయా పంది?
ఏటుంటది?
అయ్యో ఏటుందో
చాక్లెట్ ప్యాకెటా? చూద్దాం ఉండు.
ఫస్ట్ గిఫ్ట్ ఇంకా మీరు ఏ ఏముంటుందో, అదే సారీ, దీనిలో ఏముంటుందా దీనిలో ఏముంటుంది అనుకుంటారో కమెంట్ చేయండి.
ఫస్ట్ గిఫ్ట్ ఇప్పేద్దాం.
మీ కమెంట్ చేయమంటున్నాడు, వీడు మాత్రం చెప్పట్లేదు ఏటుంటాను.
గిఫ్ట్ అంటే వాడు తెలియదు కదా మనకి అస్సలు.
మెల్లిగా అనుకోవచ్చు కదా. అచ్చే
ఏడు బేబీ గుర్రాలు ఉన్నాయి.
నీకు చాలా ఇష్టమైంది అది.
నా ఇష్టమైన నువ్వే కదా. ఏదో తేడాగా ఉంది. ఏ షర్ట్ ప్యాంట్
ఇది నార్మల్ షర్ట్ ప్యాంట్. ఓ షర్ట్ ప్యాంటేనా అనుకోకండి, ఇది నార్మల్ షర్ట్ ప్యాంట్ కాదు.
కాదు కాదు,
గణేష్కి ఎప్పటి నుంచో కావాలనుకొని విష్ లిస్ట్లో ఉంచుకునేది.
వావ్,
నేను మెటీరియల్ తీసి స్టిచ్చింగ్కి ఇచ్చి కుట్టిపించాను తను అదే మెజర్మెంట్ ద్వారా.
లాంగ్ ఏంటంటే దీన్ని లాంగ్ చూడు, బ్రాడ్ కాలర్, ఇంకా ఏమొంచి ఇదేటో అంటారు నాకు తెలీదు, ఫోర్ ఇంచ్ ఏదో అంటారు. వింటేజ్ లుక్ అనమాట. షర్ట్ చూడండి భలే ఉంది. ఇంకా pant
Wow, bell bottom pant.
So bell bottom pant ఇది బాగుంది బేబీ, ఎక్కువ బెల్ ఉంది, బాగుంది బాగుంది సూపర్. చే బర్త్డేకి అయితే బర్త్డేలోనే వేసుకున్నాను,
అసలు బర్త్డే కేక్ కటింగ్ తీసుకొని వెళ్ళే ముందు ఇద్దాము, ఇది వేసుకొని రా అని చెప్దాం అనుకున్నాను.
పోనీ ఇప్పుడు వేసుకుంటుంది.
So next gift
Next next దేని baby?
దీంట్లో నాకు నేను ఫస్ట్ నేను కన్ఫ్యూజ్ అయిపోయింది దేంట్లో ఏటుందో, ఏదో అలా ఏదైనా అలాగే కాబట్టి.
ఇది
ఇది ఇదేంటి ఐప్యాడా?
నీ బొందరా, నీ బొంద.
తన్నేస్తాను, అంత పెద్ద పెద్దవేం కాదు, కాకపోతే నీకు నీడ్ ఉంది దీంతో.
Ear పో ఇయర్ ఫోన్స్ ఇయర్ ఫోన్స్ అదే యాపిల్ ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, హెడ్ ఫోన్స్ హెడ్ phones
ఇయర్ ఫోన్స్ కాదు ఏంటి మామా, ఓపెన్ చే కాదు ఓపెన్ చేయి.
P S five రావాలంట దీంట్లో, అలాగుంటుంది బాయ్స్.
చాలా ఎక్కువే అనుకుంటున్నాడు, మరీ అంత ఎక్స్పెన్సివ్ కాకపోయినా కానీ గణేష్కి నీడు నీవు తీసుకున్నాను.
పిఎస్ ఫైవ్ ఇంత ఉండదు ఎక్స్పెన్ ఇష్టంగా ఇష్టంగా ఇచ్చింది ఒక గులాబీ పువ్వు అయినా అది ఎక్స్పెన్సివే నాకు, అర్థమైందా?
వేస్ట్ అన్నీ కాకుండా తనకి కావాల్సినవి కొన్నామనుకో. వేసాడు రా బాబు పంచు అంటే తనకు నచ్చ ఏ నేను చెప్పనివ్వు.
అంటే ఏంటంటే నేను తర్వాత తర్వాత దీని బర్త్డే వస్తుంది కదా, అప్పుడు నేను గులాబీ పువ్వు ఇచ్చినా అది అంతే.
ఆహా చీ చీ అలాంటి తోడువో
అది బేబీ ఇష్టంగా ఇచ్చినప్పుడు ఏదైనా ఒకటే బేబీ, ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ అయినా ఏదైనా.
అలా అప్పుడు అప్పుడు కాదు, అప్పుడు నువ్వు ఇచ్చినా పర్లేదు, ఎప్పుడైనా చెప్పకూడదు.
ఏ హెయిర్ డ్రైయరా? వావ్, ఎప్పటి నుంచో నా హెయిర్ డ్రైయర్ మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు పాడైపోయింది అనమాట. ఎన్నో ఇయర్స్ నేను eight years to eight years వాడే నా హెయిర్ డ్రైయర్, మొన్న పాడైపోయింది. మక్క కొన్నది బాగా జాగ్రత్త దాచుకున్నాను, మొన్న పోయింది. పోయి చాలా ఇబ్బందిగా బాబు హెయిర్ డ్రైయర్ లే
అంటే దీనికి డాండ్రఫ్ ఉంటుంది చాలా, ఇది మాత్రం మస్ట్ ఉండాలి.
హెయిర్ డ్రైయర్ లేకపోతే అస్సలు అవ్వదు నా హెయిర్కి. సో చాలా thank you, మీకు కావాలి కావాలనుకున్నాను, ఎలాగైనా వచ్చింది.
సో తనకి కావాల్సినవి ఇస్తే కొంచెం మంచిగా ఉంటుందని తీసుకున్నా.
నైస్, బాగుంది బేబీ,
క్యూట్గా ఉంది కదా,
nice hair dryer.
Next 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 ఇంకా టైం వేస్ట్ చేయకూడదు.
ఎవడరా బాబు ఇది?
Okay next.
Next
ఇదేంటి బేబీ? ఇది పిఎస్ ఫైవ్ ఏమో చెప్తానండి, ఇదేంటో చెప్తాను.
ఎక్కువ చేయగా. ఇది ఇదంటే నీకు చాలా ఇష్టం మామ, ఇదంటే చాలా ఇష్టం నీకు.
నీ ఫోటో ఉంటుందా చూద్దాం.
కమ్మ కొడుతున్నాడు వీడు.
కమ్మేంటి బేబీ?
ఇది గణేష్కి చాలా ఇష్టం అన్నమాట. అంటే ఇవంటే గణేష్కి ఇష్టం, నేను ఏదైతే ఇచ్చినా అవంటే పిచ్చెక్కిపోతాడు, అలా ఎన్నున్నా కావాలి కావాలని అనుకుంటాడు.
ఏంటది
నువ్వు నాకు ఒకసారి అన్నావు నాకు ఇలాంటిది ఉంటే బాగుంటుంది, I mean కావాలి తీసుకోవాలి అన్నావు.
చూద్దాం. Like, tag and follows on Afro.
అంతెందుకు ఫస్ట్ అది ఓపెన్ చేయి.
కొంచెం మెల్లికి మామా.
ఏదో చూడాలి ఇప్పుడు. మరి ఏమి ఏముంటుంది?
మీకు చాలా ఇష్టమైంది ఇది. గణేష్కి చాలా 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 ఇష్టమైంది.
షూ. ఆ షూ ఏ షూ చూద్దాం. యాక్చువల్లీ షూ బాక్స్ ఇది.
ఇది చూసి ఇది చూసి మంచి రియాక్షన్ వస్తుందా, చెత్త రియాక్షన్ వస్తుందా?
నార్మల్గా నాకు నువ్వు ఏది
ఇచ్చినా నాకు,
ఈ పెద్ద వేస్ట్ ఫెలో ఎంత ఒక బంగారం ఏంటంటారు దాన్ని, ఏదో వజ్రం తెచ్చిచ్చినా ఒక మంచి ఫీలింగ్ ఉండదు.
నువ్వు ఏది ఇచ్చినా నాకు గొప్పే బేబీ. నువ్వు హవాయి చెప్పులు ఇచ్చినా నాకు గొప్పే.
బాత్రూమ్ చెప్పులు అడుగుతున్నాడు. సో నెక్స్ట్ అది ప్లాన్ చేద్దాం.
ఎలా ఓపెన్ చేయాలి? వావ్ బేబీ, ఎక్కడ దొరికింది బేబీ నీకు?
వీడు మాత్రం హైలైట్ రా బాబు. నీకు ఎందుకు నీకు నచ్చింది అన్నావు కదా,
ఈ ఈ బూట్స్ కోసం చాలా ఎతికాను నేను ఆన్లైన్లో. అంటే ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకున్నాను. నా అసలు ఆన్లైన్లో ఎతికాను లేదనమాట. యాక్చువల్లీ ఇలాంటివి చాలా ఉన్నాయి. సో ఈ బ్రాండ్ నాకు ఈ హీల్ ఉన్న ఆ బూట్స్ అయితే నాకు ఎప్పటి నుంచో కావాలనుకున్నాను, బట్ నాకు దొరకలేదు. మరి ఎలా ఎలా దొరికింది బేబీ?
స్టైల్ అది, స్టైల్.
మళ్ళీ బెల్ట్, ఈ బెల్ట్ కూడా చాలా బాగుంది.
నేను మొత్తం అవుట్ఫిట్ మొత్తం ఇద్దాం అనుకున్నాను. సో అందుకే దానికి కావాల్సినవన్నీ తీసుకున్నాను.
బెల్ట్ చాలా బాగుంది, వెయిట్గా ఉంది బేబీ. బెల్ట్ చూడండి, కనిపిస్తుందో లేదో మీకు. చాలా బాగుంది బేబీ బెల్ట్.
Baby, he loves you, he loves you.
అన్నిటికంటే చాలా ఈ బూట్స్ నాకు చాలా నచ్చింది. ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను
నేను అనుకున్నాను ఇది చూసి ఎక్కువ ఎగ్జైట్ అవుతాడు అవన్నీ కాకుండా, కాకపోతే ఆ బట్టలు చూసినా ఎగ్జైట్ అవుతాడు, ఎందుకంటే తను చాలా ఇష్టం అలాంటివి.
ఈ బూట్స్, ఎప్పటి నుంచో కొందాం అనుకున్నాను నేను, బట్ ఎలాగైనా వచ్చింది నాకు. నిజంగా ఈ బూట్స్ నేను చాలా ఎతికాను ఆన్లైన్లో, కానీ దొరకలేదు నాకు. అంటే ఈ బూ చాలా ఉన్నాయి, బట్ ఈ ఈ టైప్ ఆఫ్ బూట్స్ నాకు హీల్ బూట్స్ కావాలనుకుని ఎతికాను, బట్ నాకు దొరకలేదు. కానీ ఎలా బేబీ అది
స్టైల్ అలాగే వస్తాయి మాకు అన్నీ తెలిసిపోతే ఎక్కడ ఏది దొరుకుతాయో అక్కడ నుంచి తెచ్చేస్తాను.
సూపర్. అందుకే నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అయ్యావు బేబీ. నెక్స్ట్ నెక్స్ట్
దా నెక్స్ట్ టైం వేస్ట్ చేయక.
అలాగా ఇంకోటి పెద్ద గిఫ్ట్, చాలా పెద్ద గిఫ్ట్.
ఇదేంటి బేబీ ఇంత పెద్ద ఉంది? నీ ఫోటోనా? నీ ఫోటో సాఫ్ట్గా ఉంది ఏంటి?
గెస్ట్ ఇది ఏది గెస్ట్ చేయ మామ? ఇది గెస్ట్ చేసావా? నేనంటే నీకు ఇష్టం ఉన్నట్టే
నీది నాది ఫోటో ఏమో.
గెస్ట్ చేయి. అంటే ఫోటో అంటే ఏంటి అంటే ఏ ఫోటో ఫ్రేమ్ అనుకుంటున్నావు కాకపోతే ఇది
అదే నీది నాది ఫోటో ఉంటుంది ఏమో మరి. చంద్రబాబు నాయుడు
చెప్తున్నాడు వరకే నాకు ఎంత యాతన పడిపోతున్నావు.
మెల్లికి తీయొచ్చు కదా. అయ్యయ్యయ్య
అమ్మ బేబీ ఏంటిది?
ఆగు.
థ్రెడ్ ఆట
ఎస్.
కనిపిస్తుందా మీకు? ఆహా వివి నిజం కనిపిస్తుంది ఇది. ఏ భలే ఉంది బేబీ.
వావ్, చాలా బాగా చేశారు కదా.
చాలా బాగుంది. బాబా చాలా బాగుంది.
అమ్మో చాలా బాగా చేశారే.
నేను ఏ ఇన్స్టాగ్రామ్ లో చూసి ఉండి బేబీ, కానీ ఇలా వస్తుంది బయట అనుకోలేదు.
అంటే బ్లడ్ ఆర్ట్
చాలా బాగుంది.
అసలు అంటే మాకు దగ్గర నుంచి ఎలా కనిపిస్తుంది ఏం తెలియదు, కానీ అక్కడ నుంచి మీరు చూడండి.
వావ్
అబ్బా నాకైతే నచ్చింది.
చాలా బాగుంది, సూపర్.
అంటే బ్లడ్ ఆర్ట్ పెన్సిల్తో చేసింది చాలా ఈజీ చెప్పాలంటే.
అవును ఇది చాలా టఫ్.
ఇలాంటివంటే చాలా చాలా టాలెంట్ ఉన్న వాళ్ళు చేయగలరు. సో చాలా బాగా చేశారు,
సూపర్. ఎవరు చేశారు కానీ చాలా సూపర్ బ్రో, నిజంగా చాలా హైలైట్ ఇది.
చాలా బాగా చేశారే.
చాలా బాగుంది ఇది. దో దగ్గర నుండి కనిపించట్లేదు, దూరం నుంచి కనిపిస్తుంది.
దగ్గర నుంచి తెలియట్లేదు, కాకపోతే దూరం నుంచి అయితే చాలా నచ్చింది నాకు.
వావ్ చాలా బాగుంది.
బాగుంది కదా.
గాలిపట ఎగరేసింది దారమా? బాగుంది బేబీ,
ఏటా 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 ఇంకేటా అనలేదా అనుకుంటున్నా.
బాగుంది, చాలా బాగుంది, సూపర్.
బాగుంది కదా.
మీ ఇంటికా మా ఇంటికా?
మీ ఇంటికే. కాకపోతే ఏది కొన్నా అది నేనే ఉంచేసుకుంటాను.
నెక్స్ట్ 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 ఈ పేపర్లన్నీ పారే.
లాస్ట్ గిఫ్ట్ చాలా
ఇదేంటి బేబీ చాక్లెట్ అంత పెద్దది?
ఆగు మామ. ఈ గిఫ్ట్ గణేష్కి చాలా కావాల్సింది, చాలా ఇష్టమైంది, చాలా ఎక్స్పెన్సివ్, చాలా ఎతికి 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 ప్రతిదీ అన్నీ ఏం తక్కువ రేటువేం కాదు.
ఎక్స్పెన్సివ్, ప్రతిదీ ఎక్స్పెన్సివ్ ఇవి నాకు.
అబ్బాయి ఏం సెలెక్ట్ చేసుకున్నా అంటే ఏం కావాలన్నా అవి చాలా ఎక్కువ రేంజ్ రేటువే అనమాట.
మన రేంజ్ ఎక్కువ కదా.
ఆ బట్టలు కానీ ఆ షూస్ కానీ ప్రతిదీ చాలా ఎక్కువ రేటే. ఇది దానికన్నా కొంచెం ఎక్కువ ఎక్స్పెన్సివ్.
ఎక్కువ మాట్లాడకూడదు దా.
చాలా ఎతికి ఎతికి తెచ్చాను. ఇది చూసా రేట్ అవుతాడో.
ఏటో కళ్ళు తిరిగి పడిపోతాం. చాక్లెట్ చాక్లెట్ రా ఎవరు నువ్వే చేసావా? బా సూపర్ బేబీ, నీలో ఈ టాలెంట్ కూడా ఉంది.
ఇంకోటి పేరు ఆరు.
దీనికంటే ప- ఇంకా వేరే ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఉంది, అది కూడా ఇస్తా.
అదేంటి?
అవేటో నీకెందుకు?
ఇదే చెప్పు, ఇదే చెప్పు.
ఇదేంది నేను చెప్పలేకపోతున్నాను.
నీకు చాలా కావాలి, చాలా కావాలి. ఇది ఎక్కువ రేటు ఎందుకులే, నేను కొనుక్కోను, వద్దులే వేస్ట్ అనుకుని వదిలేసా.
అలా బోల్డ్ ఉన్నాయి బేబీ, చూద్దాం. ఏ క్యాషియో అంటే వాచ్. క్యాషియోలో ఏ వాచ్ తీసుకున్నావు?
నీకు ఏ వాచ్ కావాలో ఆ వాచే. కాకపోతే గణేష్కి నచ్చింది కాదు, నాకు నచ్చింది తీసుకున్నా. తనకు ఒకటే పర్టికులర్గా కావాలి.
నీకు ఏది నచ్చినా నాకు అదే నచ్చుతుంది కదా బేబీ.
గణేష్కి ఒకటి నచ్చింది, దానికి వెళ్ళాను. కాకపోతే దానికన్నా ఇప్పుడు నేను తీసుకుంది ఇంకా బాగుంది.
వావ్
Wow, nice.
నేను ఏడాలా ఇప్పుడు? నా కంట్లో నీళ్ళు వస్తున్నాయి. నాకు కొంచెం బీపీ డౌన్ కదా, బీపీ డౌన్ అయిందంట మొన్న డాక్టర్ చెప్పారు. దానివల్ల కంట్లో నీళ్ళు రావట్లేదు, సాల్ట్ తక్కువ ఉంది. ఇది చాలా thanks.
చాలా thanks. ఎవడైనా thanks, చాలా thanks అంటారా?
Watch వాచ్ ఎప్పటి నుంచో నేను తీసుకుందాం అనుకుంటున్నా.
బంగారం వాచ్ ఇది.
నా బంగారం ఇచ్చిన బంగారం వాచ్.
అమ్మో బాబు,
చాలా బాగుంది ఇవి. క్యాసియో వింటేజ్ వాచ్, అది కూడా వరల్డ్ వాచ్తో, వరల్డ్ టైంతో వచ్చింది. మీరు చూడండి, మీకు కనిపిస్తుందో లేదో. బాగుంది బేబీ. ఎలా దొరికింది బేబీ ఇది?
అది దొరుకుతుంది, నువ్వు పెట్టుకో,
పెట్టు, నేనే పెట్టాలా?
నాకు రాదు అందుకే
బాగుందా?
మెరిసిపోతుంది.
అట్లుంటుంది మరి మనకు.
బా నవ్వి నవ్వి నా బొగ్గలు నొప్పి వచ్చేస్తున్నాయి
చాలా బాగుంది. ఇదే ఇంకా దీ ఈ ఇది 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 ఇస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అసలు.
నీకు.
చాలా దా
అంటే ఇవన్నిటికంటే ఎక్కువ కావాల్సింది ఇదే కాబట్టి సో ఇదే. అంటే గణేష్ టైం బాగుండాలని చెప్పేసి, ఇంకా మంచిగా ఉండాలి, మంచిగా ఇంకా సక్సెస్ అవ్వాలి, ఆ టైం బాగుండాలని కొంచెం మంచి టైం వాచ్ కొన్నాను.
నాకు నాకు ఈ వాచ్ ఎప్పటి నుంచో కావాలి అనుకుంటున్నాను. సో తీసుకుందామంటే ఎందుకు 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 అనుకుని ఇంకా అనుకున్నాను. మరి మరి నీ
దీని ప్రైస్ అంతా గెస్ట్ చేసి చెప్పండి. చాలా ఎక్స్పెన్సివే, మాకు ఎక్స్పెన్సివ్, మరి వేరే వాళ్ళకి ఒరిజినల్, మళ్ళీ ఒరిజినల్ వాచ్.
ప్రైస్ ఎంత గెస్ చేయండి. ఒరిజినలే మీరు వాళ్ళు అనుకుంటారు మళ్ళీ.
దాని ప్రైస్ ఎంతో గెస్ట్ చేసి మీరు చెప్ప చెప్పండి, కమెంట్ చేయండి.
చాలా బాగుంది ఇవి, చాలా బాగుంది బేబీ.
మెరిసిపోతుంది ఆ బట్టలకి, ఆ షూస్, ఆ బెల్ట్ అవన్నీ అయితే మా వాడు ముందే అందగాడు, ఇవన్నీ వేస్తే ఇంకా ఎక్కువ అందం వచ్చేస్తుంది.
మంచి ఆ అవుట్ఫిట్తోని మంచి వీడియో మరి ఈ వీడియో ఈ అవుట్ఫిట్స్ అన్నీ వేసుకుని ఒక మంచి వీడియో చేసి పెడదాం. చాలా ఈ వాచ్కి అయితే ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, అంత బాగుంది. గిఫ్ట్స్ అన్నీ బాగున్నాయి బేబీ.
ఇంకా చాలా చాలా ఎక్కువ అనుకున్నాను, కాకపోతే మా టైం బాగాలేదు, సో గణేష్కి బాగాలేదు అందుకే.
ఏం కాదు, అంతా అంతా మన మంచికే.
సో వేరే గిఫ్ట్ ఉంది, అవన్నీ మీ మీరు చూడకూడదు, ఎవరు చూడకూడదు.
ఏం గిఫ్ట్ అది? ఏం గిఫ్ట్?
ఏదో గిఫ్ట్
అది చూడకూడదులే నిజంగా.
మీరు కళ్ళు మూసుకుంటే ఆ గిఫ్ట్ గణేష్కి ఇచ్చేద్దాం.
ఇప్పుడే అది, ఇప్పుడు కాదు అది తర్వాత.
కళ్ళు మూసుకోండి అందరూ.
చూడు చాలా బాగుంది వాచ్ అయితే, నాకు నాకు చాలా బాగా నచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బేబీ, వాచ్ అనుకున్నాను కానీ ఇదైతే అనుకోలేదు.
ఇంకా అయిపోయింది నీది పుట్టినరోజు కూడా అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది, చాలా బాగుంది. రోజు పుట్టినరోజులే మనకైతే కదా.
ఏంటి అబ్బాయి ఆ వాచ్ చూసి అలా ఆ వాచ్లకి వాళ్ళకి అంత డబ్బులు ఎలా తగలెడతారా బాబోయ్. ఛీ, నాకు ఎన్ని బట్టలు వచ్చేద్దునో ఆ వాచ్ కట్టిన డబ్బులతో బోల్డ్ నా బీరువా నిండిపోద్దేమో అనిపించింది నాకు.
బాగుంది, చాలా బాగుంది. ఏం కాదు.
మీషోలో చాలా మంచి రీజనబుల్ బట్టలన్నీ బీరువా నింపేసుకుందాం.
సో ఇది గాయస్, గిఫ్ట్లన్నీ చూసారు కదా. చెప్పు ఏదో ఒకటి అని చేయాలి కదా.
ఇప్పుడు నేను నేను ఇచ్చాను కాబట్టి నువ్వు చెప్పాలి.
ఆ సీక్రెట్ గిఫ్ట్ ఏదో ఇప్పుడు నేను బేర్ తీసుకోవాలన్నమాట, మీకు చూపించలేదు అందుకే. సో గిఫ్ట్స్ అన్నీ చూసారు కదా. యాక్చువల్లీ
సో లాస్ట్ గిఫ్ట్ ఇచ్చేస్తున్నాను, మీరు అందరు కళ్ళు మూసుకోండి.
ఇప్పుడు కాదు, తర్వాత వీడియో ఆఫ్ అయ్యాక. సో నాకు సిగ్గేసేది నుండు. అయితే చూసారు కదా గిఫ్ట్స్ అన్ని, బర్త్డే సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం, బట్ కొన్ని
నేను సెలబ్రేట్ చేస్తానని చెప్తున్నాను, కాకపోతే వద్దులే ఎందుకు అని చెప్పి అంటున్నాను.
బాగాలేదు, వీళ్ళ మమ్మీకి కొంచెం హెల్త్ బాగాలేదు. సో దానివల్ల ఇంకెందుకులే హెల్త్ బాగాలేనప్పుడు అనుకుని, సో ఓకే తెలిసింది కదా ఇంకా ఇంకెందుకులే కానీ. సో మీకు మేము సెల చాలా చాలా బుర్రపాడు నా
సో నీ రియాక్షన్ చెప్పు. నీ నీ అది కాదు, బర్త్డే బర్త్డే హాస్పిటల్లో జరిగింది కదా, అప్పుడు అప్పుడు రియాక్షన్ చెప్పు.
హైలైట్ అసలు నా బర్త్డే. నిజంగా నా లైఫ్లోనే అలా అలాంటి సిచ్యువేషన్ వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. బట్ ఏదైనా ఒక మెమొరీ అనుకోండి, ఏదైనా ఎంత ఎంత తక్కువలో ఉన్నా
అప్పటికైనా పర్మిషన్ ఇవ్వకపోయినా రాత్రులు రెండు దాకా పడుకోకుండా అర్ధరాత్రులు కేక్ కట్ చేసుకున్నాం మేము, అట్లా ఉంటుంది.
ఎంత తక్కువలో ఎంత దిగజారిపోయి ఉన్నా నీతోనే ఉన్నాను, ఎంత పైకి వెళ్ళ ఉన్నా నీతోనే ఉంటాను బేబీ. అది మాత్రం అది హ్యాపీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఎంత కష్టంలో ఉన్నా నేను తింటూనే ఉన్నాను, ఎంత సక్సెస్లో ఉన్నా తింటూనే ఉన్నాను, అది చాలు మనకి. సో ఇంకా దేనికంటే మనం ఎక్కువ చెప్పలేము. సో తెలుసు కదా మీకు నేను బర్త్డే ఎందుకు చేసుకోలేదు లాస్ట్ టైం, లాస్ట్ వ్లాగ్లో చేసాము.
సో మీరు అందరూ మంచిగా బ్లెస్ చేయండి మా గణేష్ బర్త్డే ఇప్పుడు ఏదో అలా అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ మాత్రం తగ్గేదే లేదు.
ఏదో నెక్స్ట్ ఇయర్ చాలా బాగా చేద్దాం, అస్సలు తగ్గేదిలే, ఇంకా మామూలుగా ఉండదు. ఓకేనా, బాయ్ బాయ్ గైస్.
ఇంకా
సో మా వీడియోని
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి. So bye bye.
Bye. ఏ ఉంది నోట తిరగట్లేదు, మాట్లాడలేకపోతున్నాను.